శ్రీ సాయిబాబాతో మన ప్రేమ బంధాన్ని వర్ణించడానికి మాటలు చాలవు. అనేక జన్మల్లో ఏ జీవరాశిలో పుట్టినా ఆయన తన వారిని ఎంతో ప్రేమగా దగ్గరకు తీస్తారు. ఎప్పటికీ తన వారి పట్ల ఒకే రకమైన ప్రేమను కలిగి ఉంటారు. ఈ జన్మలో ఒక తల్లి గర్భాన జన్మించాం. వచ్చే జన్మలో ఏ జీవిగా జన్మిస్తామో తెలియదు. మనకు ప్రస్తుత జన్మ మాత్రమే గుర్తుంటుంది. శ్రీ సాయి భగవానుడికి మాత్రం మన అన్ని జన్మల వృత్తాంతాలు తెలుసు. ఎందుకంటే ప్రతి జన్మలో మనతో ఆయన బంధం ముడిపడి ఉంటుంది. ప్రతి జన్మలో మనల్ని ఉద్ధరించే ప్రయత్నం చేస్తారు. వారి మాట విని జీవించిన వారు ధన్యులు. మాట లెక్క చేయని వారు కర్మలను అనుభవిస్తూనే ఉంటారు. శ్రీ సాయి సచ్చరిత్రలోని నలభై ఏడవ అధ్యాయంలో పాము కప్ప కథలోని చెన్నబసవప్ప, వీరభద్రప్ప జీవితాలు అందుకు నిదర్శనం. చెన్నబసవప్పకు అనేక జన్మల క్రితం baba ఇచ్చిన మాట, నిన్ను నేను కాపాడుతానన్న వాగ్దానాన్ని పాము క్రూరజీవిగా జన్మించిన వీరభద్రప్ప నుండి బాబానే కాపాడుతారు. అనేక జన్మల క్రితం baba మనకు చేసిన వాగ్దానాన్ని ప్రతి జన్మలో అమలుపరుస్తారు. సచ్చరిత్ర నలభై ఆరవ అధ్యాయంలో కూడా మేకల కథలో అన్నదమ్ముల గత జన్మల వృత్తాంతాన్ని baba తెలియజేస్తారు. అన్యోన్యంగా ఉన్న అన్నదమ్ముళ్లలో పెద్దవాడు ఎందుకు పనికిరానివాడిగా తయారవుతాడు. చిన్నవాడు ప్రయోజకుడై డబ్బు ఆస్తి సంపాదిస్తాడు. తరువాత ఇద్దరి మధ్య విద్వేషాలు చెలరేగి ఇద్దరిని ఒకరినొకరు పొడుచుకొని చంపుకుంటారు. ఎంతో విలువైన మానవ జన్మను కక్షలు, విద్వేషాలతో నాశనం చేసుకుంటారు. ఆ ఇద్దరు అన్నదమ్ములు మేకలుగా జన్మించి బాబాకు తారసపడితే వాటి పూర్వజన్మ గుర్తుకు వచ్చి వాటిని దగ్గరకు తీసుకొని వాటి మనోవృత్తిని శాంతింపచేశారు. వేరుశనగ పప్పులు కొని ప్రేమగా తినిపించి పంపుతారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, మనం ఏ జన్మలో ఏ జీవిగా జన్మించినా baba మనల్ని ప్రేమగా చేరదీస్తారని, వారి ప్రేమ ఎప్పుడూ ఒకే రకంగా ఉంటుందని. సచ్చరిత్ర ముప్పై ఆరవ అధ్యాయంలో ఔరంగాబాద్కర్ భార్యకు సంతానాన్ని అనుగ్రహించే కథలో baba శ్యామ బుగ్గగిల్లితే మాకు ముద్దులు మిఠాయిలు పంచే దైవం కావాలి, కానీ ఇలా బుగ్గలు గిల్లే దైవం మాకొద్దు అని శ్యామ అంటే, డెబ్బై రెండు జన్మలుగా నేను ఎప్పుడైనా నీ బుగ్గ గిల్లానా? ఇప్పుడు ముద్దొచ్చావు కాబట్టి గిల్లాను అంటారు baba.
baba సహచర్యంలో మనం ఎలా ఉద్ధరించబడతాం, ఆయన మనకు ఎలాంటి మార్గదర్శనం చేస్తారన్న విషయాన్ని సచ్చరిత్ర ముప్పై రెండవ అధ్యాయంలో అన్వేషణ అనే కథలో తెలియజేస్తారు. అనేక శాస్త్రాలను అధ్యయనం చేసినా తర్క వితర్క వాదాలలో మునిగి తేలే మేం నలుగురం భగవంతుని అన్వేషణ కోసం అడవిలోకి వెళ్ళాం. ఒక వంజరి ఎదురై, ఈ దట్టమైన అడవిలో ఎక్కడికి వెళ్తున్నారు? అందులో క్రూర మృగాలు, విషజంతువులు ఉంటాయి. అడవి దారి తెలిసిన ఎవరైనా మార్గదర్శిని తీసుకెళ్లమని సలహా ఇస్తాడు. మానవుడు జీవారణ్యంలోకి అడుగుపెట్టాక నీవు మార్గాన్ని చూపే మార్గదర్శి సద్గురువు అవసరమని ఈ కథ తెలియజేస్తుంది. సద్గురువును చేరకముందు అనేక లక్ష్యాలను పెట్టుకుని ప్రయాసపడి తిరిగి తిరిగి మళ్ళీ మొదటికే వచ్చి ఆగుతాం. అన్వేషణ కథలో కూడా ఆ నలుగురు మిత్రులు తిరిగి తిరిగి ప్రారంభమైన చోటకే వస్తారు. అప్పుడు వంజరి మళ్లీ కనిపించి, ఎండ తీవ్రంగా ఉంది, కాస్త భోజనం చేసి బయలుదేరండి. ఒట్టి కడుపుతో వెతికితే ఏది దొరకనే దొరకదు. మీరు ఏమి వెతుకుతున్నారన్న రహస్యం నాకేమీ చెప్పవద్దు, కానీ రెండు రొట్టెలు తిని వెళ్ళండి అంటాడు. అందులో ముగ్గురు వంజరి మాట లెక్క చేయకుండా వెళ్ళిపోయారు. ఒక్కరు మాత్రం వంజరి వడ్డించిన ఆహారాన్ని తిని చెయ్యి కడుక్కొని వెనుకకు తిరగగానే తను అన్వేషిస్తున్న గురువు ప్రత్యక్షమవుతారు. మనను ఎవరైనా భోజనం చేసి వెళ్ళండి అంటే తప్పక అక్కడ ఎంగిలి పడాల్సిందే. అన్నాన్ని నిరాకరించకూడదు. మనం ఏదైనా పని మీద వెళ్తుంటే భోజనం చేసి వెళ్ళమని ఎవరైనా అడిగితే తప్పక భోజనం చేయాలి. అలా చేస్తే మీరు తలపెట్టిన పనిలో శుభాలు కలుగుతాయి. baba చెప్పిన అన్వేషణ కథలో సద్గురువు సాంగత్యం ఎంత గొప్పదో వివరించారు. గురు మహారాజ్ నన్ను ఆయన పాఠశాలలో చేర్చుకొని నా జీవితానికి కావలసిన పరమార్థాన్నంతా దోసిలిలో ఒడిసిపట్టి ఇచ్చారని baba చెబుతారు. ప్రతి ఒక్కరి జీవితాన్ని సద్గురువు ఇలానే ఉద్ధరిస్తారని తమ కథను తామే చెప్పి మనల్ని ఉద్ధరించారు. శ్రీ సాయి సచ్చరిత్రలో హేమాడ్ పంత్ చెప్పినట్లుగా baba కు వారి లీలలు, కథల పట్ల మక్కువ. అందుకే ఆయన కథలను, లీలలను మనకు గుర్తు చేస్తుంటారు. అన్వేషణ కథలో మరొక సంస్కారాన్ని బోధిస్తారు. వంజరి ఏ శాస్త్రం చదవలేదు, కానీ గొప్ప సంస్కారాన్ని కలిగి ఉన్నాడు. ఆ నలుగురు ఎవ్వరో తెలియకపోయినా భోజనాన్ని ఆఫర్ చేస్తాడు. అందులో విజ్ఞత కలిగిన ఒకరు మాత్రం వంజరి గొప్పతనాన్ని గుర్తిస్తారు.
శాస్త్రాలు, వేదాలు, ఉపనిషత్తులు చదివిన మేము కాకికి ఎంగిలి కూడా విదిలించం. కానీ ఈ వంజరి సంస్కారం ఎంతో గొప్పదని కొనియాడుతారు. ఎదుటివారి అవసరాన్ని గుర్తించి చేతనైన సహాయం చేయడం, ఆకలితో ఉన్నవారికి ఆహారం అందించడం ఇదే అసలైన సేవా సాధన. సద్గురువు సాంగత్యంలో నీవు ఏ స్థితిని అనుభవిస్తున్నా ఆనందంగానే ఉంటావని సచ్చరిత్రలోని అన్వేషణ కథ తెలియజేస్తుంది. నా వెంట వస్తావా అనగానే మరుక్షణం ఆలోచించకుండా వారిని అనుసరించాను. గురుకులానికి చేరగానే నన్ను బావిలో తలకిందులుగా వేలాడదీసి తాడును పక్కన ఉన్న వేప చెట్టుకు కట్టి వెళ్ళారు. ఆ స్థితి నాకు ఆనందాన్నిచ్చింది. నా జీవితం తలకిందులైనా గురు సాంగత్యంలో భరోసాగా ఉండవచ్చన్న అనుభవాన్ని ఇచ్చింది. నేను బావిలోకి పడిపోకుండా నా గురువు బలంగా లాగి వేప చెట్టుకు కట్టిన తాడు నా గురువు శక్తిని తెలియపరిచింది. నా జీవితం నా గురువు చేతిలో భద్రంగా ఉందన్న సంపూర్ణ విశ్వాసం కలిగింది. పక్షి తన పిల్లలను రెక్కల కింద దాచి సంరక్షించినట్లు సద్గురువు మనల్ని ఆయన పాదాల వద్ద సంరక్షిస్తారు. సద్గురువు సాంగత్య గొప్పతనం అన్వేషణ కథలో అర్థమవుతుంది. సద్గురువు పాఠశాల ఎంతో రమ్యమైంది. అక్కడ తల్లిదండ్రుల వాత్సల్యం తొలగిపోతుంది. మాయామోహం, మమకారాలనే శృంఖలాలు విడిపోతాయి. అవలీలగా ముక్తిని సాధిస్తాం. భగవంతుని సాన్నిధ్యం, స్మరణ అనేది వయస్సులో చేయాలంటారు. ఇక నీవు హరే రామ హరే కృష్ణ అనుకునే వయస్సులోకి వచ్చావు అంటారు. ఏ అరవై ఏళ్ళో దాటిన తరువాత రామకృష్ణ అనుకుంటే ఏమీ ప్రయోజనం ఉండదు. అంటే అప్పటి వరకు చేయాల్సిన కర్మలన్నీ చేసేసి అప్పుడు భగవంతుణ్ణి స్మరిస్తే ఏం ప్రయోజనం ఉండదు. ఊహ తెలిసిన నాటి నుండి సద్గురువు స్మరణలో ఉన్నవారు అదృష్టవంతులు. ఈ సాధనకు మనకు ఎటువంటి ప్రతిబంధకాలు ఉండవు. మానవ జన్మలో సంపాదించుకున్న పుణ్యమే మరుజన్మలో ఉత్తమ గతులను ప్రసాదిస్తుంది. గురు సాంగత్య ఆస్వాదన మన జీవితాలను వికసింపజేస్తుంది. ఇదే విషయాన్ని అన్వేషణ కథలో హేమాడ్ పంత్ గురువుతో పెనవేసుకునే ప్రేమను ఆవిష్కరిస్తారు. గురువు కంఠాన్ని పెనవేసుకుని వారి కళ్ళలో చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. వారి ప్రతిబింబం లేని కళ్ళు ఒట్టి మాంసపు ముద్దలే. వారి ప్రతిబింబం కళ్ళ నుండి చెదిరిపోతే ప్రపంచం అంధకారంగా మారి వారు లేని జీవితం నాకెందుకు అనిపిస్తుంది.
baba ను ప్రాణప్రదంగా ప్రేమిస్తే ప్రతి వస్తువులో, చేసే ప్రతి ఆలోచనలో baba నే గుర్తుకు వస్తారు. ఈ విధంగా మన జీవితాలను తీర్చిదిద్దడానికి అద్భుత శిక్షణాలయం శ్రీ సాయి సచ్చరిత్ర. ఎవరైతే సచ్చరిత్రను ఆశ్రయిస్తారో వారికి ఇల్లు, వాకిలి, తల్లిదండ్రులు సాయే అవుతారు. మనస్సుతో సహా సర్వేంద్రియాలు శాంతించి వాటి స్థానాన్ని సద్గురు పాదాల వద్దకు మార్చుకుంటాయి. మనస్సు, బుద్ధి, పంచేంద్రియాలను మనస్వాధీనంలో ఉండనీయవు. వాటికి స్థిరమైన స్థానం సద్గురు చరణాలే. శ్రీ సాయి సద్గురు పాఠశాల మహాద్భుతం. ఇందులో ప్రవేశించిన వారు ప్రతి జన్మలో కూడా ఇలాంటి ఆస్వాదన కోసం సద్గురువు చెంతకు చేరుతారు. మన జన్మలు మారినా, రూపాలు మారినా సద్గురువు మాత్రం మారరు అనడానికి అలనాటి భక్తుల జీవితాలే నిదర్శనం. నానాసాహెబ్ చందోర్కర్ను పదవి చూసి baba రమ్మని పిలవలేదు. బూటీని ధనం చూసి పిలవలేదు. దాసగణను పాండిత్యం చూసి రప్పించుకోలేదు. భాగోజీ షిండేను కుష్ఠవ్యాధిగ్రస్తుడని తిరస్కరించలేదు. శ్యామ తనను పిచ్చివాడిగా భావించాడని పక్కన పెట్టలేదు. ఈ జన్మలో ఎవరు ఏ స్థితిలో ఉన్నా అందరినీ తనవాడిగా చేసుకున్నారు. మందలో మేకలను గుర్తించినట్లు ఈ లోకంలో జన్మించే జీవరాశుల్లో తన వారిని గుర్తించి సంరక్షిస్తారు సాయి భగవానులు. జన్మ జన్మలు ఆయన అనుబంధంలో తేలియాడుదాం.